ఎల్ షేప్ కి సంబంధించిన సోఫా, దాని డీటెయిల్స్ ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఓకే, దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్.
ఇది ఎల్ షేప్ సోఫా ఉంది మేడం. అండ్ లుకింగ్ చాలా బాగుంది ఇది కూడా. అండ్ సిట్టింగ్ లో మీకు డిజైన్ వస్తుంది, ప్లస్ డిజైన్ బ్యాక్ లో కూడా డిజైన్ ఉంది అవైలబుల్. అండ్ మీకు హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ ఉన్నాయి.
అవును.
అండ్ హ్యాండిల్ లో మీకు ఒకటి ఒకటి కప్ హోల్డర్ ఉన్నాయి available, water cup holder. And ఇది మెటీరియల్ ప్లైవుడ్ అండ్ పైన వస్తుంది. సిట్టింగ్ లో థర్టీ టూ ఇంచ్ ఫోమ్, బ్యాక్ లో Recron, head rest adjustable. And fabric ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ లో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఈ సోఫా మార్కెట్ లో ఎక్కువ ప్రైస్ ఉంది. మా దగ్గరలో only after discount price up to seventy five percent discount తర్వాత ఓన్లీ థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో చేస్తాయి. To seventy five percent discount తర్వాత మేడం, ఇది ఓన్లీ మా దగ్గరలో థర్టీ ఫోర్ ట్రిపుల్ నైన్లో ఇది ఎల్ షేప్ సోఫా చేస్తాయి.
ఓకే, ఈ సోఫా గురించి తెలుసుకున్నారు కదా, ఇది ఒక మరొక డిఫరెంట్ మోడల్ అన్నమాట. మనకి వెనకాల కంఫర్టబుల్ గా హెడ్ కి సంబంధించి మనం ఇట్లా తీసుకోవచ్చు ఎవరికైనా సరే కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి. అండ్ స్టోరేజ్ కూడా ఒక ప్లస్ పాయింట్. అంటే ఇక్కడ మన water bottles, phones, T V remotes, A C remotes, everything కూడా మనం పెట్టుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇంక్లూడింగ్ చక్కగా వాటర్ బాటిల్. ఎవరైనా సరే టీవీ చూస్తున్నప్పుడు హాల్లోనే మనం ఎక్కువగా ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఎల్ షేప్ ఒకటి చాలు. కొంచెం కంఫర్టబుల్ గా, కొంచెం బెటర్ గా, స్టైలిష్ గా కావాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ సోఫాని అయితే ప్రిఫర్ చేయొచ్చు. కాస్ట్ కూడా చాలా తక్కువ అనిపించింది, thirty four thousand triple nine. అంటే దాదాపు ఒక థర్టీ ఫైవ్ థౌసండ్ కి వచ్చేస్తుంది ఒక సోఫా అనేది. మనకి బయట కాస్ట్ ఎలా ఉందో ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఇక ఈ లావిష్ ఫర్నిచర్ ఫర్నిచర్ షోరూమ్ లో మాత్రమే up to seventy five percent వరకు డిస్కౌంట్ ఉంటుంది. సో ఎవరైనా సరే విజిట్ చేయాలంటే కనుక తప్పనిసరిగా విజిట్ చేయండి. ఈ ఆఫర్ ఎంత కాలం ఉంటుందో చెప్పలేం కాబట్టి ఉన్నప్పుడే మనం యూస్ చేసుకోవాలి. మరి ఇప్పుడు నెక్స్ట్ సోఫా దగ్గర.